హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with AR. ఈరోజు నేను చెప్పబోయే కథ ఒకరి జీవితంలో జరిగిన నిజమైన సంఘటన. బీహార్లోని ఒక హైవే మీద ఒక జంట ఎదుర్కొన్న భయంకరమైన అనుభవం. చుట్టూ చీకటి, పొగమంచు, శ్మశానం పక్కన వెళ్లే రహదారి, అందులో తిరుగుతున్న తెల్ల చీర కట్టుకున్న ఆడామె ఆత్మ. ఈ రోజు మీరు ఈ కథను పూర్తిగా వింటే నైట్లో పాస్కు వెళ్లాలన్నా భయపడతారు. ఇక షురూ చేద్దాం మన ఇవ్వాలటి కథ. బీహార్ రాష్ట్రంలోని ఒక ఊర్లో ఉండే రాజేష్ తన భార్య పూజతో పాటు వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్లి తిరుగు ప్రయాణం రాత్రి 9 గంటలకు మొదలుపెట్టాడు. వాళ్ళింటికి వెళ్ళాలంటే సుమారు 70 కిలోమీటర్ల జర్నీ చేయాల్సి వస్తుంది. ప్రయాణం మొదలైంది. గాఢమైన చీకటి రాత్రి. ఆ సమయంలో రోడ్డుపై ఎవరూ లేరు. ఇరువైపులా పచ్చని పొలాలు, రోడ్డుకే ఆనుకొని ఉన్న చెట్లు. పూజ భయపడుతూ రాజేష్తో ఇలా అంటుంది, ఇంత రాత్రిపూట వెళ్ళడం కంటే మనం ఉదయం బయలుదేరాల్సిందని. రాజేష్ నవ్వుతూ, అయ్యో ఏం కాదులే, రోడ్డు చిన్నదే, ఇంకో గంటలో ఇంటి దగ్గరికి చేరిపోతాం, నువ్వేం టెన్షన్ పడకు, నాకు తెల్లారితే వేరే పనుందని అంటాడు. బైక్ ముందుకు నడుస్తూ ఉంది. ఒకేసారి ఆ చీకటిలో వెనుక వైపు ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపించింది. రాజేష్ పట్టించుకోలేదు. కానీ పూజ గుండెలో భయం మొదలైంది. కొద్ది దూరం వెళ్ళగానే ఓ వాగు వంతెన బ్రిడ్జ్ వచ్చింది. వాళ్ళు ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక తెల్లని ఆవిర్లా కనిపించింది వాళ్లకు. ఎప్పుడైతే వాళ్ళు ఆ వంతెన ఎక్కారో పక్కనే ఓ తెల్ల చీరలో ఒక ఆడామె కూర్చున్నట్టు కనిపించింది. రాజేష్ బైక్ దాటిస్తున్నాడు. పూజ గట్టిగా అరిచింది, రాజేష్ ఆవిడ్ని చూసావా అని. రాజేష్ భయపడుతూ అటువైపు చూశాడు. ఆమె తల దించుకొనుంది. ఎప్పుడైతే వాళ్ళు ఆమెను దాటారో ఆమె తల ఒక్కసారిగా వీళ్ల వైపే తిరిగింది. ఎర్రటి కళ్ళతో నేరుగా వాళ్ళనే చూస్తుంది. పూజ కేక వేసింది, దేవుడా మన వెంట ఏదో ఉందని. రాజేష్ బైక్ స్పీడ్ పెంచాడు. కానీ వెనుక వైపు ఎవరో బలవంతంగా బైక్ మీద ఎక్కినట్లు ఫీల్ అయింది. బైక్ బరువుగా మారింది. రాజేష్ పూజ ఇద్దరూ భయపడుతున్నారు. ఒక్కసారిగా రాజేష్ భుజంపై చేయి వేసింది. అతను వెనక్కి తిరిగి చూసేసరికి ఆ తెల్ల చీర ఆడ దయ్యం వాళ్ళిద్దరి మధ్య కూర్చొనుంది. ఆ దయ్యం ముఖం దగ్గరగా కనిపించింది. కళ్ళు ఎరుపు రంగులో మెరుస్తున్నాయి. నోటి నుంచి రక్తం కారుతుంది. జుట్టు గాల్లో ఎగురుతుంది. పూజ భయంతో అరుస్తూ, రాజేష్ ఇంకా వేగంగా నడిపించు, వేగంగా అని అంటుంది. రాజేష్ బైక్ని ఎంత వేగంగా నడిపినా ఆమె కదలకుండా వారితో పాటుంది. బైక్ నడుస్తుంది. రాజేష్ పూజ ఇద్దరు కేకలు వేస్తున్నారు. వాళ్ళ కేకలకు ఆ దయ్యం మాయమైంది. కానీ దూరంలో ఓ శ్మశానం కనిపిస్తుంది. ఆ శ్మశానం దగ్గర ఎండిపోయిన చెట్లు, పాత గోడలు కనిపిస్తున్నాయి. ఆ శ్మశానం గోడల మీద 3 దయ్యాల ఆకృతులు తలకిందులుగా వేలాడుతున్నాయి.
పూజ కళ్ళు పెద్దవిగా చేసి కేక వేసింది, అదేమిటి రాజేష్ అని. బైక్ దగ్గరికి వెళ్ళగానే ఆ దయ్యాలు ఒక్కసారిగా గట్టిగా కేకలు వేశాయి. ఆ కేకలకు బైక్ ఇంజన్ ఆగిపోయింది, హెడ్ లైట్ ఆఫ్ అయిపోయింది. ఒక్కసారిగా చుట్టూ బలంగా గాలి వీస్తుంది. ఆ ముగ్గురు దయ్యాలు నేల మీద నల్లటి చీకటిగా మారి వాళ్ళ వద్దకు దూసుకొస్తున్నారు. రాజేష్ తన ఇష్టదైవాన్ని తలుచుకొని గట్టిగా వాళ్ళ పేర్లను చదవడం మొదలుపెట్టాడు. కానీ ఆ దయ్యాలు మరింత దగ్గరికి వస్తూనే ఉన్నాయి. పూజ వెనక్కి తిరిగి చూసి మళ్ళీ కేక వేసింది. ఒక పొడవాటి స్త్రీ తన పాదాలు వెనక్కి తిరిగి ఉన్నాయి, గాలిలో నడుస్తూ వస్తుంది. ఆమె నోటి నుంచి రక్తం కారుతూ ఉంది. ఒక్కసారిగా బైక్ హ్యాండిల్ పట్టేసి లాగింది. రాజేష్ భయంతో మిగిలిన శక్తితో ఆ బైక్ను స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒక్కసారిగా బైక్ చుట్టూ మంటలు చెలరేగాయి. ఆ దయ్యం పెద్దగా కేక వేస్తూ నవ్వుతుంది. మీరు తప్పించుకోలేరు, ఈ రోడ్డుపై రాత్రిపూట అడుగుపెట్టిన జంటలు ఎవ్వరూ బ్రతకలేరు అంటూ గట్టిగా అరుస్తుంది. పూజ స్పృహ తప్పి పడిపోయింది. రాజేష్ భయంతో అరుస్తున్నాడు, విలవిలలాడుతున్నాడు. మమ్మల్ని వదిలిపెట్టు అని ప్రాధేయపడుతున్నాడు. రమేష్ పూజ అదృష్టం ఏంటంటే ఆ సమయంలో ఒక తాంత్రికుడు తన తాంత్రిక విద్య సిద్ధికై ఆ శ్మశానం వైపు వస్తుంటాడు. ఈ భాగోతమంతా చూసి ఆ తాంత్రికుడు చితిభస్మాన్ని చేతిలో తీసుకుని మంత్రాలు చదువుతూ ఆ దయ్యంపై విసురుతాడు. ఆ భస్మానికి ఆ దయ్యం కేకలు వేస్తూ మాయమవుతుంది. అప్పుడు ఆ తాంత్రికుడు ఇలా అంటాడు, ఈ రహదారిపై కొన్నేళ్ల క్రితం పెళ్ళైన రోజు రాత్రే మరణించిన అమ్మాయి ఆత్మ అది. అప్పటి నుండి పెళ్ళైన జంటలను చూస్తే ఆ ఆత్మ వాళ్లతో ఇలానే చేస్తుంది. సమయానికి నేను ఈ శ్మశానానికి వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకుంటే మీ ఇద్దరిలో ఎవరినో ఒకరిని ఆ ఆత్మ ఈరోజు బలి తీసుకునేది అని ఆ తాంత్రికుడు చెప్తారు. ఇంత రాత్రిపూట రోడ్లపై ప్రయాణం చేయడం సరైనది కాదని, ఇప్పుడు సమయం 11:30 అవుతుంది, ఈ టైంలో ప్రయాణం చేస్తున్నావేంటని అంటాడు. నాకు తెల్లారి పనుండడం వలన అనుకోకుండా వెళ్లాల్సి వచ్చింది, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, మీరు ఇవాళ రాకపోతే మా పరిస్థితి ఏమయ్యేదో అని రాజేష్ ఏడుస్తూ చెప్తున్నాడు. పూజ ఇంకా స్పృహ తప్పి పడిపోయే ఉంది. ఆ తాంత్రికుడు పూజ దగ్గరికి వచ్చి మంత్రించిన నీళ్లతో తన ముఖంపై చల్లుతాడు. ఆ నీళ్లు వేయడంతోనే పూజ కళ్ళు తెరిచింది. కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తుంది. రాజేష్ పక్కనే నిలబడి ఉన్నాడు. ఏం కాలేదని చూసింది. ఆ తాంత్రికుడు అప్పుడు ఇలా అన్నారు, ఏం కాదులే అమ్మా, ఇక్కడి నుండి మీరు ఇప్పుడుగా ఇంటికి వెళ్ళిపోండి అని. బైక్ స్టార్ట్ చేసుకుని రాజేష్ పూజను తీసుకుని ఇంటికి వచ్చాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తలుపు తీయగానే పూజ వాళ్ళందరినీ చూసి ఏడుస్తూ వాళ్ళను అలుముకుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆశ్చర్యానికి గురై ఏమైంది ఏమైందని అడిగితే అక్కడ జరిగిన సంఘటన అంతా చెప్పింది. ఇది బీహార్లో ఒక గ్రామంలో రోడ్డుపై జరిగిన నిజ సంఘటన. ఆ వధువు ఆత్మ ఇప్పటికీ అదే స్థానంలో తిరుగుతుందని ఆ గ్రామస్తులు చెప్తున్నారు. పెళ్ళైన జంటలు రాత్రి రోడ్డుపై వెళ్తే ఆమె వాళ్ళను వదిలిపెట్టదట.
ఓకే ఫ్రెండ్స్, ఈ నిజమైన కథ ఇక్కడితో ముగుస్తుంది. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ వేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా నిజమైన హర్రర్ సంఘటనలు జరిగి ఉంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు సెండ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you for all.